ఆశీర్వదించుమా అమ్మ వరలక్ష్మి దీవెనలొసగు మాకు దీవెనలొసగు. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వరలక్ష్మి అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకి శ్రావణ మాసం మొదలయ్యింది. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారము. మీరందరూ పూజ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇది నేను మొదటి శ్రావణ శుక్రవారం చేసుకునే పూజ. మీకు అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు. ఆ మహాలక్ష్మి వరలక్ష్మి అమ్మవారు మనందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ శ్రావణ మాసం అంతా ఎంతో మంగళకరమైనది. ఈ శ్రావణ మాసంలోన లక్ష్మీనారాయణులను పూజ చేసుకుంటే చాలా మంచిది. మనము శ్రావణ మాసము లక్ష్మీదేవికి సంబంధించినదని ఒక్క అమ్మకే కాదు, అయ్యవారి అమ్మవారి కలిసి ఉన్న ఫోటో పెట్టుకొని అయితే మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఈ వ్రతాన్ని ఆచరించడానికి నిష్టలు నియమాలు ఏవి అవసరం లేదు. నిశ్చలమైన భక్తి ఏకాగ్రత ఉంటే చాలు. ఎంతో మంగళకరమైన మాసంలో ఈ వరలక్ష్మి వ్రతం కూడా ఎంతో విశిష్టమైనది. అయితే ఈ నెల రోజులు అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మనకి కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు అయితే తెలియచేస్తున్నాయి. అంతేకాదు సకల శుభాలు కూడా కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళంగా ఉండేందుకే ఈ వ్రతము ఆచరించితే చాలా మంచిదని తెలియచేస్తున్నారు. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. మనకి సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు కదా, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపదలు ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన శ్రేష్టమైనది అనే అర్థం కూడా ఉందన్నమాట. అందుకని ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం వరలక్ష్మి అమ్మవారి పూజ అయితే నేను ఎలా చేసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం అది కూడా ఉంటుంది కదా, మనందరము కూడా ఈ ఈ మాసంలో ఎన్ని శుక్రవారాలు పడితే అన్ని శుక్రవారాలు అమ్మవారికి మనకి ఉన్నంతలో వీలైనంతలో మనకి ఏది వీలైతే అది మనస్ఫూర్తిగా మనసు పెట్టి అయితే మనము పూజ చేసుకుంటే చాలా మంచిది. అసలు మనం ఎప్పుడు పూజలు చేసుకుంటాము, కానీ ఇలాంటి విశేషమైన మాసాలలో ఇలాంటి దినాలలో చేసుకుంటే ఇంకా ఎక్కువగా మనకి మనసు ప్రశాంతంగా ఉండి అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని చేసుకుంటాము. నేనైతే ఈరోజు కమల కమలము దీపాలు అయితే పెట్టుకున్నాను. అలాగే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వ లక్ష్మీ గవ్వలు అన్నిటితో కలిసి నేనైతే అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని, కనకధార స్తోత్రం కూడా చదువుకొని, శ్రీ సూక్తం చదువుకొని ఈరోజు అయితే పూజ చేసుకున్నాను. అలాగే నేను లలిత త్రిశతి కూడా ఆ నామాలు కూడా చదువుకున్నాను. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ముందుగా గణపతికి అయితే గరికి పెట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి గణపతి పూజ అనంతరము లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఈవినింగ్ అయినా సరే ఈరోజు చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకి అన్నీ ఉన్నట్టే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చే సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నా అర్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నా అర్పింతుము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Thank you for watching.